Guntur నుంచి శ్రీనివాసరావు గారు.
యాహ్! యాహ్!
శ్రీనివాసరావు గారు,
Good morning madam.
Good morning అండి. అడగండి మీ క్వశ్చన్ ఏంటో సార్ని.
మేడం ఇప్పుడు డా డాబా మీద పెట్టుకోవాలనుకుంటున్నాం మేడం. మరి బరువు వెయిట్ ఎక్కువైతే డాబాకి ఏమన్నా ఇబ్బంది ఏమోనని అంటున్నారు మేడం.
డాబా పైన పెట్టుకుందాం అనుకుంటున్నాను.
యాహ్! ఆహ్, చాలా మంచి ప్రశ్నండి. ఈ చాలా మట్టుకి మనం ఏదైతే సాయిల్ మిక్స్చర్ అంటామో అందులో fifty to sixty percent soil వాడతాము. దాంతో పాటు కంపోస్ట్ అవి వాడుతుంటాము. అండ్ ఎర్ర మ- ఎర్ర సాయి రెడ్ సాయిల్ అయితే ఆహ్, దాంట్లో ఆహ్, ఇసుక లాంటిది కలపనక్కర్లేదు. అలాగే బ్లాక్ కాటన్ సాయిల్స్ దాంట్లో కొంచెం ఏరేషన్ పెరగడానికి హ్మ్, ఇసుక కలపాల్సి వస్తుంది.
అంటే కంటైనర్స్ని లైట్ వెయిట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఎక్కడైతే light weight, so light weight containers కూడా ఉన్నాయి. గ్రో బ్యాగ్స్ ఉంటాయి. అవి వాడుకోవచ్చు.
అంటే మట్టి గురించి సార్, మట్టి అది వేసుకునేటువంటి క్రమంలో లైక్ పీచు అవి కూడా కొన్ని సందర్భాల్లో అవి ఏంటి వాడుతూ ఉంటారు కదా.
దానివలన యాహ్! యాహ్! దాంట్లో సాయిల్ చాలా తగ్గించేసేసి కంపోస్ట్ చాలా ఉన్నాయి.
ఓకే,
వర్మీ కంపోస్ట్ ఉంది. అలాగే ఫార్మ్ యార్డ్ మెన్యూర్ లాంటివి ఉన్నాయి. అయితే ఎండిన పేడ లాంటివి అవి చరి చక్కగా పొడి చేసుకొని దాంట్లో కోకోపీట్, అదే కొబ్బరి పీచు అయితే ఉందో అది కలుపుకొని వాడుకోవచ్చండి.
ఓకే, అలా అయితే వెయిట్ తగ్గుతుంది, డాబా మీద ఎటువంటి ఇబ్బంది ఉండదు.
వెయిట్ వెయిట్ తగ్గుతుంది. డాబా డాబా పైన ten to twenty percent soil ఉంటే సరిపోతుంది. మిగతావి కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సో లీక్ అవ్వకుండా చూసుకోవాలి. కొన్ని కెమికల్స్ అవి ఉంటాయి, అవి వాడేసుకొని లీక్ ప్రూఫ్ ఉండేటంటే సరిపోతుంది.